హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో నేను మీషోలో ఒక శారీ అయితే ఆర్డర్ పెట్టానండి. అది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఆ చీర చూసిన తర్వాత నేనే షాక్ అయ్యానండి. ఇంత తక్కువ ప్రైజ్లో, ఇంత క్వాలిటీలో, ఇంత మంచి చీర ఎలా వచ్చిందని చెప్పి నేను అసలు ఓపెన్ చేసి చూసి ఆశ్చర్యపోయానండి. అంత బాగుందండి. క్వాలిటీ కానీ కలర్ కానీ ఎందులోనూ తక్కువ కాలేదండి. శారీ ఒకసారి చూడండి మీరు కూడా. Blue colour sari with green colour border అండి. దాని మీద కాపర్తో మనకి హైలైట్ అవుతూ ఉంటుందండి. పట్టు చీరలాగా ఉందండి లుక్ అయితే. ఒకసారి చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను మొత్తం చీరనైతే. కింద పైన పైన వచ్చేసరికి చిన్న బోర్డర్ వచ్చిందండి. అలానే కింద మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, మీడియం సైజులో ఉందండి బోర్డర్ కూడా. చూడండి ఎంత నీట్గా ఉందో sari. Blue with green combination చాలా బాగుంటుంది కదండి. ట్రెడిషనల్ వేర్ కూడా మనం పెట్టుబడి శారీస్కి కానీ, లేదా అమ్మవారికి చీర కడతాం కదండి వరలక్ష్మి వ్రతాలకి, అలాంటి వాటికి కానీ, మనకి ఎవరికన్నా పెట్టడానికి కానీ చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ కూడా ఫైవ్ హండ్రెడ్ లోపే ఉందండి. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత క్వాలిటీ శారీ అనేది నేనే చూసి షాక్ అయిపోయానండి. అంత బాగుందండి శారీ అయితే. లోపల పళ్ళు వచ్చేటప్పటికి గ్రీన్ కలర్తోనే వచ్చిందండి. అలానే బ్లౌజు గ్రీన్ కలర్ విత్ చిన్న చిన్న బుటీస్ లాగా ఇచ్చాడండి. అసలు బ్లౌజుకి కూడా మనం ఎలాంటి వర్క్ చేయించాల్సిన అవసరం లేదండి, మంచి డిజైన్తో అయితే ఇచ్చాడు. ఒకసారి పళ్ళు చూడండి, చూపిస్తున్నాను. చాలా బాగుందండి, చాలా హైలైట్ అవుతుంది ఈ శారీ. కనుక మీరు కట్టుకొని వెళ్తే ఎక్కడికైనా ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతారండి, అంత బాగుందండి. చూడటానికి ఇలా బాగుందంటే ఇంకా కట్టుకుంటే ఇంకెంత బాగుంటుందోనండి. ఒకసారి దగ్గర నుంచి చూడండి, బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్లో కూడా చిన్న చిన్న బూటీస్ వచ్చినాయండి. దీనికి బుట్ట హ్యాండ్స్ పెట్టుకొని కుట్టించుకున్నా, లేకపోతే లాంగ్ లెంత్ హ్యాండ్స్ పెట్టించుకున్నా చాలా బాగుంటుందండి. చూడండి, బార్డర్ కూడా ఇచ్చాడు గ్రీన్ కలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇంకోసారి మీకు దగ్గర నుంచి డిజైన్ అనేది చూపిస్తున్నాను చూడండి, డిజైన్ మీకు అర్థమవుతుందని. బార్డర్స్ కూడా చాలా బాగున్నాయండి, ట్రెడిషనల్గా ఉన్నాయి. Thank you for watching అండి.